ప్రత్యేకత ఏంటి సార్ ఇక్కడ?
మరి గుడి ఇప్పుడు 2001లో గుడి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి పోరాటం చేసుకుంటూనే వస్తున్నాం. గుడి మాత్రం మంచిగానే నడుస్తుంది ఇప్పటి వరకు. కానీ ఈ 2-3 సంవత్సరాల క్రితం, ఇంతకుముందు పందిరిగా ఉండే, ఈ 5 సంవత్సరాల క్రితం గుడి స్టార్ట్ చేసి చిన్నగా నా సాయశక్తి వరకు ఇప్పటి వరకు తీసుకొచ్చిన. గజస్తంభం పెట్టాలంటే దాతలు ఎవరు దొరకలేదు సార్.
ముందుకు రావట్లేరా?
దాతలు ఎవరు లేక, కరోనా రావడం, దాతలు లేకపోవడం. నేను ఇక్కడ ఎంప్లాయీని సార్, మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంప్లాయీని కాబట్టి ఏదో ఒక నా ఛాయశక్తి వరకు ఇప్పటి వరకు చేసుకుంటూ వస్తున్నా. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం 100-150 మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నా. ఈ 2 నెలల కానుండి గుడిసె కూలిపోవడం వల్ల గాలిదుమ్ములకి ఇప్పుడు ఏం చేయట్లేదు సార్. కొంచెం తమరు ఈ ఛానల్ ద్వారా మాకు ఈ యొక్క గజస్తంభం మాకు ఇప్పించేటట్టుగా అన్ని సహాయ సహకారాలు, ఈ యొక్క అన్నదానం కంటిన్యూగా నిత్య అన్నదానంగా కొనసాగాలని చెప్పి నేను భక్తుల్ని వేడుకుంటున్నా.
ఏరియా ఎక్కడ సార్?
ఇది లక్ష్మీదేవిపల్లి మండలం, అమాని కాలనీ గ్రామ పంచాయతీ, చాతకొండ అంతే.
ఓకే ఓకే,
స్వామివారి దగ్గరికి వెళ్ళిపోవాలి.
నేను నువ్వు వెళ్ళు. ముందుకెళ్ళి ఇప్పుడు తీసుకో.
చాలా మహిమగల స్వామి కదా స్వామి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి. ఓకే సార్, అవుతుందిలేండి సార్, మీరేం కంగారు పడమాకండి. దాతలు ముందుకు వస్తారు, స్వామివారికి అన్నీ ఓకే చేస్తారు సార్. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమే.
ఓం లక్ష్మీ నరసింహస్వామి. 21వ తారీఖు మంగళవారం నాడు లక్ష్మీ నరసింహుడి జయంతి. అదే రోజు స్వామివారి కళ్యాణం నిర్ణయించబడినది. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని మనవి. స్వామివారి తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు స్వీకరించాలని మనవి. ఇక్కడ స్వామివారి గుడి డెవలప్మెంట్ కోసం ఎవరైనా విరాళాలు ఇయ్యదలిచిన దాతలు ఈ నెంబర్ని సంప్రదించగలరు.
ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామి. ఓం నమో నారాయణాయ నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః.